తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, యువ పారిశ్రామికవేత్త గుణ్ణం చంద్రమౌళి జన్మదిన వేడుకలు సోమవారం ఆయన స్వగృహంలో అభిమానుల కోలాహలం మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఆయన స్వగృహానికి చేరుకుని గజమాలలు, పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగుదేశం పార్టీకి, కార్యకర్తలకు అండగా ఉంటున్న చంద్రమౌళి మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వాసిరెడ్డి యేసుదాసు, నులుకుర్తి వెంకటేశ్వరరావు, మండపాక సుబ్బు, తాతపూడి రామకృష్ణ, కొల్లాభక్తుల అప్పారావు, రాజు, అధిక సంఖ్యలో అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎలాగా చంటి భయ్య, చంటి చంటి ఎలా చూడు.
అన్నా మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ
రమేష్ అన్న,
సార్ అందరూ
సార్ సార్ కొంచెం వైడ్.
తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గౌరవనీయులు పెద్దలు శ్రీ గుణ్ణం చంద్రమౌళి గారికి ఈరోజు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి 2019 నుంచి 24 వరకు తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో పార్టీ అభివృద్ధికి నిరంతరం కష్టపడి పనిచేసి పార్టీ అభివృద్ధి తన ధ్యేయంగా పనిచేసిన వ్యక్తి గుణ్ణం చంద్రమౌళి గారు. అటువంటి వ్యక్తిని పార్టీ కూడా గుర్తించి వారికి భవిష్యత్తులో సముచిత స్థానం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి పరమేశ్వరుడు అన్ని రకాలుగా ఆశీర్వదించి వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు మా చంద్రమౌళి గారి పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి, ఆంధ్ర రాష్ట్రానికి మంచి సుపరిచితులు, అందరికీ సహాయం ఇచ్చి ఎత్తి మౌళి గారని అజాత శత్రువు మౌళి గారు. ఎందుకంటే పూర్వం మాకు ఎస్ఆర్ఎండి చౌదరి గారు ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళేవాడు ఏ కష్టం వచ్చినా పని వచ్చినా. మరి ఈరోజు అర్ధరాత్రి కాడైనా సరే పిలిస్తే పలికే వ్యక్తి మౌళి గారని నేనే కాకుండా అన్ని వర్గాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా మౌళి గారిని అభిమానిస్తారు. అటువంటి మంచి గుణం ఆయనకి దేవుడు ఇచ్చాడు కనుక మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా మంచి కార్యక్రమాలు చేసి వచ్చి పుట్టినరోజు నాటికి ఈ రాజ్యసభగా ఉండాలన్నదే మా అందరి కోరిక అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.